ఇక మరొక అప్డేట్ చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో మరో 4 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. రాయలసీమ నుంచి మధ్య బంగాళాఖాతం వరకు ద్రోణి ప్రభావంతో ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జంగం అతలాకుతలమైంది. మొత్తంగా సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి జిల్లాలో ఈదురుగాలతో కూడిన వర్షం పడే అవకాశం ఉన్నట్టుగా తెలిపింది. ఇక తెలంగాణలో పలు జిల్లాలకు వర్ష సూచన ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు సూచించారు. మరో 4 రోజుల పాటు వానలు పడే అవకాశం ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని జిల్లాలకు సంబంధించి కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి ప్రేమ్ కుమార్ అందిస్తారు. ప్రేమ్, చెప్పండి, వాతావరణ శాఖ అధికారులు ఎలాంటి హెచ్చరికలు జారీ చేస్తున్నారు? ఇంకా ఎన్ని రోజులు ఈ వర్ష సూచన ఉండే అవకాశం ఉంది?
పద్మ, కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే వర్షాలు పడుతున్నాయని చెప్పి చెప్పుకొస్తున్నారు. అయితే కొంత అత్యవసర పరిస్థితి అయితే కానీ బయటకు వెళ్ళొద్దని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్పుకొస్తున్నారు. దాదాపు ఇప్పుడు గడిచిన 2 రోజుల్లో కరీంనగర్, జగిత్యాల, సిరిసిల్ల, మన మంచిర్యాల జిల్లాలో కూడా వర్షాలు పడుతున్నాయి. అయితే ఆ కరీంనగర్ జిల్లా కరీంనగర్ లో మాత్రం కొంచెం వాతావరణం పొడిగా ఉంది. అయితే కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం వర్షాలు అయితే కురుస్తున్నాయి. అయితే తొలకరి వర్షాలకు అయితే విత్తనాలు అయితే నాటుకున్నారు రైతులు. అయితే కొన్ని ప్రాంతాలు మాత్రం అసలు వర్షాలు పడని పరిస్థితి కూడా ఉంది. ఆ కొన్ని ప్రాంతాల్లో మాత్రం దుక్కులు దున్ని రైతులైతే దిక్కులు చూసే పరిస్థితి ఉంది. అయితే ఆ గ్రామీణ ప్రాంతాల్లో కొద్ది మేరకు మబ్బులతో కూడుకున్న ఆకాశం అయితే కనబడుతుంది. అయితే ఎప్పుడు కూడా వర్షాలు అయితే పడిన సందం లేదని చెప్పేసి కూడా రైతులు అయితే వాపోతున్నారు. అయితే కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు సిరిసిల్ల, జగిత్యాల, రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో మొత్తం వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలు అయితే మరి మరో 4 రోజులు వర్షాలు కురుస్తాయని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్పుకొస్తున్నారు. కొన్ని చోట్ల మాత్రం ఇంకా వర్షాలు అసలు పడని పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఈ మన ఈ మంచిర్యాల, ఆదిలాబాద్ ఏరియాలో కూడా వర్షాలు పడి వల్ల రైతులకు కొంచెం అనుకూలమైన వాతావరణం ఉన్నప్పటికీ ఇక్కడ కరీంనగర్ జిల్లాలోని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మాత్రం వర్షాలు అయితే ఎక్కువ మొత్తంలో పడని పరిస్థితి కనబడుతుంది. అయితే గ్రామీణ ప్రాంతాల్లో, కరీంనగర్ జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం కొన్ని చోట్ల చిదురుముదురు వర్షాలు తప్ప అసలు అనుకున్న స్థాయిలో అయితే వర్షాలు కురవట్లేనటువంటి పరిస్థితి రైతుల నుండి మనకి వినిపిస్తున్నాయి. అయితే ఈ 4 రోజుల్లో మాత్రం ఉన్నాయి వర్షాలు అయితే మెండుగా ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్పుకొస్తున్నారు. దీంతో ఈ వర్షాలతోటి రైతులకైతే ఒక ఊరట కలిగించే అవకాశం అయితే ఉంది. అయితే నిండుగా మాత్రం వర్షాలు కురవట్లేదని చెప్పేసి కూడా రైతుల నుండి కొంత ఆవేదన అయితే వినిపిస్తుంది పద్మ. అయితే చాలా చోట్ల ఇప్పుడు మన పెద్దపల్లి, జగిత్యాల, సిరిసిల్ల ఏరియాలో మాత్రం కొద్దిపాటి వర్షాలు అయితే పడుతున్నాయి Padma.
Right, thank you Prem.